హాయ్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బ్యూటిఫుల్ సారీస్ ఇవన్నీ కూడా మీషోలో అయితే పర్చేస్ చేశాను. అన్ని కూడా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తాయండి. ఫస్ట్ సారీ, ఈ శారీని చూడగానే మీరు ఫస్ట్ అడిగేది లింకే అండి. సో లింక్స్ అని కూడా మనకు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. సో చక్కగా చాలా బాగుంది మనకు. లైక్ ఇది ఆర్గంజా టైప్లో వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది అండి. అండ్ బ్లౌజ్ చూసుకుంటే ఇలా మనకు స్టిచ్డ్ విత్ మనకు స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. ఇలా వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజ్ వరకు అయితే ఈజీగా వస్తుంది. సో సారీలో కూడా ఇలా బర్డ్స్ థీమ్ తోని మనకు చక్కగా పళ్ళులో సారీకి డౌన్లో వచ్చేస్తుంది అండి. హెవీ వర్క్ తో అయితే ఇచ్చేసారు. సో సాఫ్ట్ గా ఉంది, భలే ఉంది అంటే కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. స్మూతీ స్మూతీగా ఉంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే టూ థౌసండ్ రూపీస్ పడింది. నెక్స్ట్ సారీ మనకు సెమీ పట్టు లుక్ లో వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో చక్కటి వైన్ కలర్ కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. రిచ్ లుక్ పళ్ళు వస్తుంది. బేబీ పింక్ కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్ అయితే ఇస్తారు. సారీ అంతా కూడా ఇలా బుటీస్ టైప్ లో మెరూన్ కలర్ లో అయితే వచ్చేస్తుంది అండి. సింగిల్ కలర్ అవైలబుల్ గా ఉంది, కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ సారీ, ఈ సారీ మనకు లో బడ్జెట్ లో వస్తుంది. అందులో మోస్ట్ ట్రెండింగ్ అండి. రెస్టారెంట్ కి మనకు ఇలాగా చక్కటి మెరూన్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. బార్డర్ లో కూడా చక్కటి వీవింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ప్లెయిన్ సారీ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. జస్ట్ మనకు ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువే పడింది అండి. ప్రైస్ చూసుకున్నట్లయితే వీటి లింక్స్ అన్ని కూడా మనకు ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్ లో పోస్ట్ లో ఉంటాయి. అలానే మనకు కింద మీకు ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి, దాని కింద ప్లే బటన్ ప్రెస్ చేస్తే మీ ఫుల్ వీడియో అయితే ఓపెన్ అయిపోతుంది. దాని డిస్క్రిప్షన్ కూడా లింక్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. బాయ్.